నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్లోని బిఎల్ఆర్ కన్వెన్షన్స్లో హుస్నాబాద్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తలతో వివిధ మండలాల వారీగా వేరువేరుగా సమావేశాలు నిర్వహించగా, ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఎన్నికలకు 6 రోజులు మాత్రమే సమయం ఉండడంతో మండల అధ్యక్షులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు, ఇతర ముఖ్య నేతలకు, కార్యకర్తలకు ప్రతి బూతులో మెజార్టీ సాధించడానికి మంత్రి పొన్నం ప్రభాకర్ దిశానిర్దేశం చేశారు. ఈ 6 రోజులు ప్రతి ఒక్కరు కష్టపడాలని సూచించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ, ఇప్పుడు గెలిస్తేనే మీకు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు గెలవడానికి అవకాశం ఉంటుందని సూచించారు. ప్రతి బూతులో మెజార్టీ సాధించాలని టార్గెట్ పెట్టుకొని పనిచేయాలని అన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వివిధ మండలాలలో బూతుల వారీగా తక్కువ ఓట్లు వచ్చిన బూతులపై ప్రత్యేక ఫోకస్ పెట్టి అన్ని 100% బూతులలో మెజార్టీయే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఐదు బూతులకు ఒక క్లస్టర్ ఏర్పాటు చేయాలని, బూతులు, క్లస్టర్లు, గ్రామ శాఖలు, మండలాల వారీగా పని విభజన చేసి ప్రతి ఓటు కీలకంగా ఉన్నందున ఓటర్ను పోలింగ్ కేంద్రానికి తీసుకొచ్చే విధంగా ప్రణాళిక చేసుకోవాలని సూచించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమలు చేస్తున్న గ్యారంటీ స్కీమ్స్ని ప్రజల్లో విస్తృతంగా డోర్ టు డోర్ తీసుకెళ్లేలా ప్రణాళిక చేయాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలు చేయని హామీలు, దేశంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, దేశంలో ఇండియా కూటమి, కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటు అవసరాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని సూచించారు. బూతులలో మంచి మెజార్టీ తెచ్చుకున్న వారికే రాజకీయంగా పదవుల్లో ప్రాధాన్యత, అభివృద్ధి పనుల్లో ప్రాధాన్యత కల్పిస్తామని హామీ ఇచ్చారు.
2004 నుంచి 14 దాకా రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ధైర్యంగా ఊర్లల్లో మేము ప్రతి హామీ అమలు చేసినామని చెప్పగలిగేటువంటి ధైర్యంతో ముందు మన వాళ్ళు ఉండాలి. అది రైతు రుణమాఫీ కావచ్చు, ఉచిత విద్యుత్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీ రియంబర్స్మెంట్ కావచ్చు, ఇట్లా కొన్ని అద్భుతమైనటువంటి పథకాలు మనం ప్రజలకు ఉపయోగించడం. అవన్నీ కూడా ఇప్పుడు కూడా వస్తున్న దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా కంటిన్యూ చేసింది. అన్నిటికంటే ఎక్కువ తెలంగాణ ఇస్తామని చెప్పినాం మనం. సోనియా గాంధీ గారు తెలంగాణ ఏర్పాటు చేశారు. అంటే 2014 నుంచి 14 దాకా ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నాలుగేళ్ళు ఎందుకు కాలేదు, హామీలు అమలు కాలేదని మన మీద దాడి చేస్తా ఉన్నారు.
భారతీయ జనతా పార్టీ మాట్లాడినా, టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడినా గ్యారంటీలు ఏమైనాయి, ఆ ఒక్కటేదో మహిళలు బస్సు ఎక్కిపోతారు, ఆయనకి స్టిక్కర్ పట్టి కొట్లాడుకుంటున్నారు అని అంటే అది స్కీమ్ జరుగుతుందనేది వాళ్ళు ఒప్పుకుంటున్నారు. సో ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ముందుగా మన వాళ్ళ ఊర్లలో ధైర్యంగా మన స్కీమ్స్ సంబంధించి కూడా చెప్పేటువంటి అవసరం టైం ఉంది సార్. మనము ఆరు గ్యారంటీలకు సంబంధించి గ్యారంటీ కార్డ్స్ ఇచ్చినాం ప్రతి ఇంటికి. అందులో ప్రధానమైనటువంటి 10 లక్షల ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీకి సంబంధించి మీరైతే మీ అందరినీ కోరుతా ఉన్నా, ఎక్కడైనా ఆరోగ్యశ్రీ కిందగా వచ్చేటువంటి కేసు, అది సిద్దిపేట హాస్పిటల్ కానీ, కరీంనగర్ కానీ, వరంగల్ కానీ, హైదరాబాద్ కానీ, నేను ఒక ప్రత్యేక మనిషిని పెట్టిన, మన మండలంలో ఎవరికైనా అనారోగ్య రీత్యా ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు వెంటనే మన మనిషి స్పందిస్తాడు ఆరోగ్యానికి సంబంధించి. అట్లా ఎవరైనా మీకు చెప్పగానే స్పందించిండ్రు అనేది ఏమైనా ఉన్నాయా? ఆ? ఎప్పుడైనా ఏదైనా ఉంటే మండల ప్రెసిడెంట్ కానీ, ఆఫీస్ కళ్యాణ్ కానీ, సత్యం కానీ, రామ్నాథ్ కానీ, నాకు కానీ, ఆ చారీ నెంబర్ కానీ, ఏదైనా హైదరాబాద్ నిమ్స్ బెడ్ కావచ్చు, ఎల్ఓసి అంటే నిమ్స్లో గవర్నమెంట్ ఎల్ఓసి ఇస్తుంది, అంటే ముందే ట్రీట్మెంట్ కంటే ముందే శాంక్షన్ ఇస్తుంది. అది కానీ సీఎం రిలీఫ్ ఫండ్ రాసిన అన్ని రెడీ ఉన్నాయి. ఇంకా అవి గవర్నమెంట్ 4 నెలల ఇంకా శాంక్షన్ స్టార్ట్ కావాలి. అయితే అది కూడా మనకి ఇబ్బంది లేదు, మంచిగానే అందరికి రావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అదొకటి ఆరోగ్యం, 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇచ్చినాం. రెండోది, నేను మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యే అయినాక ప్రభుత్వంలో మంత్రి అయి, అది కూడా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన తర్వాత 48 గంటల ఆర్టీసీ బస్సులో మనం ఫ్రీగా ఎలక్షన్ అప్పుడు చెప్పినాం, అవ్వగారింటికి పోతావా, వియ్యపురాలింటికి పోతావా అని మనం చెప్పిన ప్రకారంగానే ఊర్లలో మనం ఎక్కడికైనా పోతే కూడా చాలా మహిళలు సంతోషంగా ఉన్నారు. కొన్ని బస్సులు కావాలి. మీ అందరూ కూడా ఎలక్షన్ కాగానే ఎక్కడెక్కడికి బస్సు కావాలో రాసిస్తే కూడా, రాసిచ్చుడే కాదు, మళ్ళీ బస్సు ఎవరు ఎక్కకపోతే బస్సు వాడు కూడా ఆదాయం రావాల్సి ఉంటుంది. అవసరం ఉండి ప్రజలు తప్పకుండా ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు అని అనుకునే పద్ధతి, నేను బస్సు వేయించినా లేదా అనే పరీక్ష వద్దు, బస్సులో ప్రజలు ఎక్కుతారా లేదా అనుకునే మాట ఉంటే నేనే ఆర్టీసీ మంత్రిని కాబట్టి తప్పకుండా ప్రతి దగ్గర మీరు రాసిచ్చిన ప్రకారంగా బస్సు వేయిస్తాం. అది రెండో హామీ అమలైంది. మూడోది, 500 రూపాయలకి సిలిండర్ కొద్దిగా దాని ఎగ్జిక్యూషన్లో ఇబ్బంది వస్తున్నట్టు అక్కడక్కడ మాట్లాడేటప్పుడు ఇంకా చక్కగా వస్తలే అంటారు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది, ఇదో తెలంగాణ ఇచ్చే సబ్సిడీ కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ మీరు కన్జ్యూమర్ దగ్గర 500 తీసుకోండి, మిగతా మీరు రిఫండ్ కడతామంటే వాళ్ళు ఒప్పుకోరు అట్లా. కాబట్టి వాళ్ళు కన్జ్యూమర్ ఎవరైతే సిలిండర్ కొంటారో వాళ్ళు 925 కట్టాల్సి వస్తుంది. దాని తర్వాత అది గవర్నమెంట్ పోయిన తర్వాత 425 రూపాయలు ఖాతాలో జమ అవుతుంది. అది కొద్దిగా ఇబ్బందిగా జరుగుతుంది. సిలిండర్ ఇప్పించే బాధ్యత మాది అని గ్రామంలో చెప్పాలి. నాలుగోది, 200 యూనిట్లు కూడా చాలా మందికి ఉపయోగపడుతుంది. 201 దాటినా బిల్లు కట్టుకోవాలి. అది రూల్. అది నేను మార్చలేను, ఇంకోరు మార్చలేను. There is no end. అదే 210 కాలేదు కదా సార్ అని అంటే కూడా నడవదు. 200 లోపల కాలిన యూనిట్లో ఉన్న ఇళ్ళ వాళ్ళకు ఉచితంగా కరెంటు జీరో బిల్ వస్తుంది. అది కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే వెంటనే ఎలక్ట్రిసిటీ ఆఫీసర్ కంప్లైంట్ చేపియండి, వాళ్ళకు కూడా బిల్లు ఇచ్చేస్తారు.
ఏప్రిల్ మేలో కొద్దిగా ఎక్కువ అవుతుంది కదా.
ఆ?
ఏప్రిల్ మే
ఒకసారి మళ్ళా మళ్ళా తక్కువ అంటే 200 ఫ్రీ.
తక్కువ అదే అదే క్లారిఫై లేదా నాకు.
లేదే అందుకే చిన్న చిన్న క్లారిఫికేషన్స్. దాని విషయం ఏం లేదు. ఇప్పుడు ఒక్కసారి 210 కాలినంత మాత్రాన ఇక మళ్ళీ ఆ కొండలకు రావడం లేదు.
అదే అదే
200 యూనిట్ల లోపల బిల్లు చేయగానే ఆటోమేటిక్గా జీరో బిల్ వస్తుంది, కంప్యూటర్ ఫీడ్ అయింది.
అంటే ఏప్రిల్ మేలో అంటే కూలర్ వాడతారు.
ఏప్రిల్ మేలో కరెంట్ బిల్ కట్టుకోవాల్సి వస్తుంది ఒకవేళ 250, 300 యూనిట్లు కాల్చుకుంటే. సో అదొకటి. దాని తర్వాత ఇంకోటి ఊర్లలో గట్టిగా చెప్పండి, ప్రభుత్వం నిర్ణయం చేసి క్యాబినెట్లో నేనున్నా, ప్రతి ఒక్కరికి 10 ఏళ్ల నుంచి వెయిట్ చేస్తున్న రేషన్ కార్డు పిల్లలకు పిల్లలు పిల్లలే అందరికీ బరాబర్ రేషన్ కార్డులు ఇస్తాం. దాన్ని ఏం అనుమానం లేదు, ధైర్యంగా ఊళ్ళో చెప్పండి. మన మీద నమ్మకం ఉండాలి. ఎందుకు నమ్మకం ఉండాలని దానికి ముందే చెప్పిన, 2004 నుంచి 2014 దాకా మనం చెప్పిన ప్రతి మాట అమలు చేసినాం మేము. ఏదైనా చేయదుంటే చూపెట్టమని అడగడానికి హక్కు ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా రేషన్ కార్డులు ఇస్తాము. రెండవది, కొత్త పెన్షన్ ఎవరెవరైతే రాలేదు, జెన్యూన్ న్యాయంగా రావాల్సినటువంటి వాళ్ళు, మనం చూసిన కోవిడ్ కాడికి పోతే పాపం వాస్తవంగా ఆ ప్రచారం చేసిన చూస్తే వాళ్ళకి పెన్షన్ రావాలి, వస్తుంది. అప్పుడు ఊళ్ళో తిరిగేటప్పుడు అటువంటి కేసులు ఎదురవుతున్నాయి. అట్లా ఏమున్నా పెన్షన్ బరాబర్ కొత్త వాళ్ళకి ఇస్తాం, పాత వాళ్ళకి కూడా పెన్షన్ 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేస్తుంది. కొద్దిగా ఆగస్టు, సెప్టెంబర్ ఎప్పుడో దాని ప్రాసెస్ ఉంది, దానికి సంబంధించి కూడా అవుతాయి. దాని తర్వాత ఇండ్లు 5 లక్షల రూపాయలతోటి ప్రతి నియోజకవర్గానికి 3,500 శాంక్షన్ వచ్చింది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే, ఇప్పుడు నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తా, ఆయన అంటే నాకు దగ్గర, నాకు 50 ఇళ్ళు ఎక్కువ అనేటువంటి ఆలోచన. అట్లా కాకుండా జనాభా ప్రాతిపదికన అక్కడ ఉండే అప్లికెంట్స్ ఏవైతే 1,04,00,000 ఇప్పటికే ప్రజాపాలన కింద తీసుకున్నారో తీసుకొని ఆ అప్లికేషన్ల దాని ప్రకారంగానే ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. 5 వస్తాయా, 10 వస్తాయా, 50 వస్తాయా, 100 వస్తాయా, మొత్తానికి మాత్రం మొదటి దశలో 3,500 ఇండ్లు 160 గ్రామాలకు వస్తాయి. నా ఊరికి రాలే, నా ఊరికి రాలే అని లేదుగా, 160 గ్రామాలకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి.
అయిపోయిన తర్వాత రైతు రుణమాఫీ మీరే చూస్తారు, ముఖ్యమంత్రి గారు స్వయంగా బల్ల గుద్ది బల్ల గుద్ది ధైర్యంగా ఫలానా లోపల చేస్తాను. సో రుణమాఫీ జరుగుతుంది. బోనస్ 500 రూపాయల వడ్లకు బోనస్, అది కూడా విధి విధానాలు ఎట్లా అనేది దాన్ని కూడా బరాబర్ చేస్తారు. ఎందుకంటే ఎదుటి ముందర నాదాలు ఉండద్దని. కానీ మనం అప్పుడప్పుడు ప్రశ్న కూడా అడగాలి. బీజేపీలు 10 ఏళ్ళు అధికారం నుండి ఎంతమంది 15 లక్షలు వచ్చినాయి? 15 లక్షలు మీకు వచ్చినాయి? తప్పు చేస్తున్నా. 15 లక్షలు అయితే ఎవరు రాలే కదా. వాళ్ళ ప్రైమ్ మినిస్టర్ అన్నా లేదా?
అన్నాడు.
మనం కొత్తగా అబద్ధం చెప్తలేము. 15 లక్షల రూపాయలు ఇస్తే ప్రైమ్ మినిస్టర్ అన్నా లేదా? ఒకటి. రెండోది, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తాను, రెట్టింపు అయిందా? రైతుల మేనిఫెస్టో మనం వేరే కొత్తగా విమర్శ కాదు. రైతులకు సంబంధించి పెన్షన్ ఇస్తాను. అన్నిటికంటే ఎక్కువ తెలంగాణ విభజన హామీలు అమలు చేయలే. ఊర్లలో ఇంకొక మాట చెప్పాలి, ఎంతమంది చనిపోతే, ఎంతమంది కొట్లాడితే, ఏ ఊర్లో అన్ని ఊర్లలో కలిసి ఉద్యమం చేస్తే తెలంగాణ వస్తే చాలా మంది అమరవీరులైతే పార్లమెంటు సాక్షిగా నరేంద్ర మోడీ గారు అంటా ఉన్నారు, తల్లి లక్ష్మిని బిడ్డ వచ్చింది, తలుపులేసి దొంగతనంగా తీసుకెళ్ళి ఈ తెలంగాణ అని చెప్పి తెలంగాణను అవమానపరిచిండు. ఇదిగో చర్చ. తెలంగాణ అనేటువంటి మన ఆత్మగౌరవాన్ని కొట్లాడి తెచ్చుకుంటుంది. అటువంటి తెలంగాణ ఏర్పాటు పార్లమెంటు సాక్షిగా అవమానపరిచిండు. సో ఇది ఇంకా 2 కోట్ల ఉద్యోగాలు
1 ఇయర్.
10 ఏడాది 2 కోట్ల ఉద్యోగాలు. సో ఇది కాక ఇంకొకటి, ఇప్పుడు ఈయనే కొడుకు పుడితే ఆయన భార్య కంటే నర్సు పోయి చెప్తేనే నీ కొడుకు తెలుస్తుందని చెప్తాడు బండి సంజయ్ అంటున్నాడు. సరే, నా మీద వ్యక్తిగతంగా వదిలిపెట్టు. మా అమ్మ బతికింది 85 ఏళ్ళు, ఆడు హుస్నాబాద్ వచ్చిన పాగలైపోయాడు మా అమ్మ. ఆత్మ నేను అమ్మ గురించి రాజకీయాలు ఉన్నాను, అమ్మ గురించి మాట్లాడతారు కూడా. ఊర్లో వచ్చి మీ దగ్గరే కోడలు షురు చేసిండు. కోడలు షురు చేసి ఏమంటాడు, ఆయన కూడా ఆయన తల్లి పుట్టిందని చెప్తే నర్సు చెప్తేనే చెప్తారంట. నా పెద్ద కొడుకు జయశ్రీ, ఈ బొమ్మ జయశ్రీ ఉంది కదా, వాళ్ళ హాస్పిటల్ అప్పుడు ఝాన్సీ అనేది డాక్టర్ ఉంటుండే, గర్ల్స్ కాలేజ్ ఎదుర్కొంటుండే. ఆమె డాక్టర్ అయితే ఆ హాస్పిటల్లో ఆపరేషన్ డెలివరీ చేసింది. అంటే నర్సు తెలుస్తుంది అదే నా భార్య కొడుకని. ఇంత మూర్ఖ మాట మాట్లాడింది. లేడీస్ దగ్గర చర్చ జరగాలి. తల్లి పుట్టిన బిడ్డ పేగు బంధం, అది పేగు తెగుతుంది, పేగు కోస్తారు, లేకపోతే ఇంకా రకరకాల స్పర్శతోనే ఆటోమేటిక్గా అటువంటి మూర్ఖుడు. తర్వాత ఇంకోటి ఏంటంటే, 5 ఏళ్ల బండి సంజయ్ కోడలికి ఫలానా పని చేసిన చెప్పుకునే పని ఏమైనా ఉందా?
పోనీ రైతులకి ఏదైనా ఇబ్బంది వచ్చిందా? వచ్చిండా? అరే ప్రజాప్రతినిధులు హిందుత్వం, ఇప్పుడు ఇక్కడ కూడా హిందూ కదా నేను అలా ప్రతి శివరాత్రికి ప్రతాపన రానా? అరే నేను మొత్తం నిరాహారం ఉందా? నేను నాకు ఏదో ఎవరి ముందర పరీక్ష అవసరం లేదు. భక్తి అనేది గుండెలు ఉండాలి, దేవుడు గుళ్ళు ఉండాలి. కానీ మొత్తం రాముని ఫోటోలు వచ్చినాయి, అక్షింతలు వచ్చినాయని రేపు ఓట్లు అడిగితే ప్రజలకు చెప్పాలి. ప్రజలకు మనం బాధ్యత అట్లా కాదు అని చెప్పేటువంటి ఒక ప్రయత్నం జరగాలి. ఎందుకంటే వాళ్ళు రాముని పేరు మీద ఓటేసుకునే ప్రయత్నం జరుగుతుంది కాబట్టి దాన్ని మొహమాటం పడద్దు. ఇక అక్షింతలు అన్నా మన పెళ్లి కాదు ఎవరైనా అక్షింతలు ఇస్తారా? పట్టాభిషేకం కాదు అక్షింతలు వస్తాయా? రాముని కళ్యాణానికి అక్షింతలు ఊరలు వస్తాయా? పసుపు బియ్యం కలిపి ఊరలో మంచిది, అక్షింతలు వచ్చినాయా అక్షింతలు వచ్చినాయా అంటాడు.